హాయ్ ఫ్రెండ్స్, మీరు మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. అయితే మేము హైదరాబాద్లో కీసరి గుట్టకు పోయినాము. అక్కడ శివుడు ఉంటాడు. అయితే ఆ పిల్లలు ఆడుకుంటామంటే ఆడ ఒక పార్క్ ఉంటుంది. ఆ పార్క్ దగ్గరికి పోయినాము. ఆ పార్కులోకి పోయినాము. పిల్లలు ఆడుకుంటామంటే ఇదంతా అదే ఆ గుట్ట మీద దేవుడు ఉంటాడు, కిందనేమో పార్క్ ఉంటుంది. ఫ్రెండ్స్, ఇగో ఆడుకుంటారు. ఇదంతా పార్కే. గుట్టకాడ దగ్గర కింద ఉంటుంది అన్నట్టు, గుట్ట మీద ఉంటుంది. ఇది కింద గుట్టకాడ పిల్లలు ఆడుకున్నారు. ఆడ చూపిస్తా పనండి. ఇది ఎంట్రీ. మంచిగా ఉంది ప్లేస్ అయితే. అక్కడ దేవుడి మీద ఉంటాడు, కింద ఈ ఆడుకునేది, వంటలు ఇవన్నీ ఇక్కడ వంటలు చేసుకుంటారట గుడిలోకి వచ్చిన వాళ్ళు. టికెట్ ఉంటుంది, టికెట్ తీసుకొని లోపలికి పోయినాం మేము. ఇక్కడ ఇది ఆడుతున్నారు. అన్ని ఉయ్యాలలు ఉన్నాయి, ఏంటి అన్నీ అందులో ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మంచిగా చెట్లు అన్నీ మంచిగానే ఉన్నాయి. ఇక అన్నీ కోతులు అయితే మస్తు ఉన్నాయి. నేను ఉయ్యాల ఊదామంటే పోతున్నా, <laughs> ఊదాము. ఉయ్యాల ఊగుతున్నాము ఇక. మంచిగా ఒకటి పట్టుకున్నాము, మంచిగా ఒకటి దుంకుడు ఎగురుడు ఇక.
మెల్లగా మెల్లగా.
అత్తమ్మ దర్వానికి.
ఇంకా చేతులు. ఫ్రెండ్స్, ఇగో ఓళ్ళు ఎక్కువ తక్కువ బరువు ఉన్నారని <laughs> పోల్చుకుంటున్నాము. ఇక్కడ పార్క్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.